Dear Mister K T R, who is very excited, having anxiety issues after losing power, every day wants to do some tweet on the platform, X platform, against the government, against the Revanth Reddy's regime. It was eight months Congress in ruling. Today, he was tweeting based on an article in one of the newspapers about the ease of business doing rankings. His tweet was that Congress ruling in Telangana couldn't achieve top ten ranks, whereas B R S, while it was ruling, it was on the top ranking. I want to tell to K T R, at least he has to do minimum, bare minimum exercise or a small feedback from his back office before he talks anything. These particular rankings have been taken as per the Business Reforms Action Plan of twenty twenty-two, when B R S itself is ruling. These rankings are based on the B R S ruling time. It's not Congress ruling time. Congress came into power last eight months. The performance of twenty twenty-four will be published in the coming years, not in this year. Whatever ranking published is during the B R S time of ruling this state. So at least K T R being in ruling for last ten years, having key positions, should not tweet or do any press without having subject. It is nothing but it is diverting the people's attention, make, you know, derooting the people's mind, making negative publicity against the government unnecessarily. So we keep on warning K T R for not doing such activities, and people of Telangana watching him as if he is a joker. K T R గారు, మళ్ళా మీరు అదే ఎక్స్ వేదికగా మళ్ళొక ట్వీటు రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ రాష్ట్రము is of doing business ర్యాంకింగ్స్లో top పది స్థానాలలో కూడా లేకుండా పోవడానికి కారణం కాంగ్రెసేనని ఏదో ఒక ఇంగ్లీష్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ని చూసి ఏమాత్రము దాని మీద ఎక్సర్సైజ్ చేయకుండా దాన్ని ఈ ర్యాంకింగ్స్ అనేది ఏ ప్రాతిని ఏ ప్రాతినిధికంగా తీసుకుర్రు ఈ ర్యాంకింగ్స్ని అనేది ఆలోచన లేకుండా మీరు ఎక్స్ ప్లాట్ఫామ్లో మీరు ఆ ట్వీట్ చేయడం అనేది మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఎందుకంటే గత ఎనిమిది నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓర్వలేకుండా రోజు పొద్దున లేచి ఇంకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇంకా మేమే అధికారంలో ఉన్నాము అని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న విషయాన్ని జీర్ణించుకోలేక ఏదో ఒక ట్వీట్ పెట్టి ప్రజల్ని తప్పుదోవ పట్టియాలని చూస్తున్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే Business Reforms Action Plan twenty twenty two ఏదైతే గ్రాఫ్ తీసుకొని అప్పుడున్నటువంటి విధి విధానాలను తీసుకొని ఇప్పుడు డిక్లేర్ చేయడం జరిగింది. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి కార్యాచరణ ఈ రిఫార్మ్స్ని ఏదైతే ట్వంటీ ట్వంటీ టూ రిఫార్మ్స్ని తీసుకొని ఇప్పుడున్నటువంటి ఈ ఆర్టికల్ వచ్చడం రావడం జరిగింది. కానీ కేటీఆర్ గారు అది ఏది పట్టించుకోకుండా, దాని గురించి ఏది కనుక్కోకుండా ఆవేశపడిపోయి ట్వీట్ చేసిర్రు. ఇక నుంచి అయినా కేటీఆర్ గారు ఏదైనా ట్వీట్ చేసేటప్పుడు కానీ ఏదైనా మాట్లాడేటప్పుడు కానీ సరి అయిన నివేదికలు తెప్పించుకొని సరి అయిన గ్రౌండ్ వర్క్ చేసి చెప్పాలని కోరుకుంటున్నా. పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్న మీకు బాధ్యత ఉంది, ఏదైనా మాట్లాడేటప్పుడు ఏది వాస్తవము ఏది అవాస్తవం అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇట్లా తప్పుడు ప్రచారం చేస్తూ మీ హయాంలో తీసుకున్నటువంటి రిఫార్మ్స్ ని బేస్ చేసుకొని ఇచ్చినటువంటి ర్యాంకింగ్స్ ని ఈ ప్రభుత్వం తప్పిదంగా చూపించడం చాలా తప్పని తెలియజేస్తున్నాను.